హాయ్ ఫ్రెండ్స్, నా పేరు నవీన్.
హాయ్ ఫ్రెండ్స్,
మీరు చూసిన my family channel. ఇప్పుడు మేము టెంపుల్కి పోతున్నాం, రాముల వారి గుడికి. చూపెడితే ఎట్లుంటుందో. మస్తు రోజులే మేము కూడా పోక గుడికి. ఇప్పుడు పోదాం అనుకుంటున్నాం. చూపెడితే ఎట్లుంటుందో, ఆడ ఏమేమి ఉంటాయో చూపెడితే ఇప్పుడు చూడండి ఒకసారి.
పోతున్నాం. Bye bye friends, like చేసుకోండి,
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేసుకోండి,
don't miss ఈ వీడియో ఫ్రెండ్స్. చెప్పు మమ్మీ.
సబ్స్క్రైబ్. బాయ్ బాయ్ బాయ్.
చూద్దాం.
పోదామా?
వచ్చినాం టెంపుల్ కాడికి వచ్చినాం, నడుచుకుంటా పోతున్నాం.
అదే చూడక
పుట్ట పైన ఉంటుంది జర కొద్దిగా. పోతున్నాం అందరం. నేనా
అని అక్కడ సౌండ్ వస్తుంది.
మిలిగి సప్పుడు చేస్తా.
అన్ని అక్కడ దొడ్డ అన్ని పోదప్పుడు.
మస్తు రోజులే అండి గుడికాడికి రాక.
అవును, బైక్ కాడ ఉంటుంది గుడి.
మస్తు ఏంలే, చూపెడతా గుడి చూడండి.
అప్పుడు దూరం, అప్పుడు దగ్గర పెట్టే, అప్పుడు దూరం.
గుడి వచ్చేసింది ఫ్రెండ్స్, గుడికాడికి వచ్చినాం.
కింద పడతా ఫ్రెండ్స్ ఇప్పుడైతే.
ఇక్కడ ఏజ్ అప్పుడు ఇప్పుడు గుడి కట్టి మంచిగా. గుళ్ళో చూడండి, మస్తు కట్టిరు గుడి. అప్పటి నుంచి ఇప్పుడే వస్తున్నాను నేను గుళ్ళకు. చూపెడతా దేవుణ్ణి కూడా ఒకసారి చూడండి, ఒకసారి
మేము ఎప్పుడు గుడిపోలేం. హాయ్ చూసారా? ఇదిగో
చూడండి ఫ్రెండ్స్, దేవుడు లోపట చూడండి ఫ్రెండ్స్.
చిన్న గుడి. ఇలాంటి ఫొటోస్ దేవుడా మొక్కుకోరి.
చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచిగా ఉంది దేవుడు.
గణేశుడు, గణేష్, చిన్న గణేశుడు, డాడీ గణేశుడు,
మమ్మీ గణేశుడు ఉన్నా, చిన్న గణేశుడు.
గణేశుడు, చిన్న గణేశుడు. అక్కడ ఎక్కడ పార్వతి ఉంది ఫ్రెండ్స్. అక్కడ డాడీ మొక్కుకున్నా. అక్కడ అది ఉత్తర ఊతుంది.
మొక్కునా ఏమన్నా ముట్టుకోదట్లా దేవుని.
పార్వతి ఉంది ఫ్రెండ్స్. ఇవైతే పెద్ద కదా,
దేవునికి కొబ్బరికాయ ఇట్లా కొట్టి ఇదంతా చూపెడతా ఫ్రెండ్స్ మీకు ఒకసారి చూడండి. ఓకే ఫ్రెండ్స్,
పైన అయితే ఫ్యాన్ ఉంది. పైన అయితే
పైన చూడండి ఒకసారిగా ఎంత మంచిగా ఉందో.
ఇగో కుండలైట్. ఆడ పెద్దగా రాళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్, పెద్ద రాళ్ళు.
ఇగో ఇవంతా వాష్రూమ్ పోయింది.
కొడితే నువ్వు సపోర్ట్ చేస్తుంటావు. డాడీ కోతులు వస్తాయా ఇడా? మళ్ళీ ఇట్లా నువ్వు
ఇవి మామూలుగా పెట్టాలా సలాలా?
ఆడ చాలు ఆడ.
ఫ్రెండ్స్, మా మమ్మీ చల్లుతుంది ఇప్పుడు. అవును, డాడీ కొబ్బరి
ఎవరు అడిగింది మమ్మీ అందరూ?
డాడీ కొబ్బరికాయని కొట్టిపోతామా? కొబ్బరికాయ కొట్టాలి. అదైతే అవుతుంది, ఇట్లా పెడితే ఊగదు ఫ్రెండ్స్. చూడండి, గట్టిగా ఫ్యాన్ ఏమంటే వేస్తారు. మరి ఫైర్ కక్కలేదు కూడా. ఎవరైనా కోతులు ఉంటాయి ఇప్పుడు వస్తాయి. నువ్వు సపోర్ట్ చేస్తేనే వస్తాయి. నువ్వు సపోర్ట్
ఈ బండకే కొట్టాను.
నా అడుగు.
అమ్మో, ఇట్లా పలిగింది ఎటు కాకుండా. ఇదేంటిది అన్నట్టు ఎటు కాకుండా
కొట్టు, మొత్తం కొట్టు.
కొంచెం ఎక్కిలు దిక్కులు పలిగింది. ఎట్లా పడితే అట్లా పలిగింది. కొన్ని
ఏం కాదు అవి.
అక్కడ పెడదాం. ఈ వాటరే చేతి కడుక్కొని ఉండయి మళ్ళా ఆన్ పోసా ఇట్లా.
ఆన్.
నా చేతులు
లేదు,
అన్ని పోయినాయి, ఇవి కిందనే పోయినాయి తినన్న.
అటొకటి ఇటొకటి పెట్టేసి ఉప్మా పసుపు అడ్డం లేవు మమ్మీ వీడియోకు.
అలా తీసుకుంటుంది.
ఇక్కడదే కొంచెం లోపల పెడు. ఇక్కడదే నాన్న గాడ పెడుతుందిరా దేవుడా. ఇక్కడదే కొంచెం
మొత్తం పాస్ పాస్
అవి తీసేయనన్న.
అరే మాల కొట్టు సరిగా రికార్డింగ్ కాలే. కొట్టు
ఫస్ట్ నుంచా?
కొట్టు కొట్టు. అరే
నెక్స్ట్ నెక్స్ట్.
రైట్ కొట్టిరో ఇంకోలో.
జై పార్వతి,
ఇంకా పార్వతి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
గిట్టు గిట్టు. జై శ్రీరామ్. గుడి అంతా చూపెడుతున్నా
గుడంతా చూపెడుతుందమ్మా.
చూడండి.
చూడండి, అటు పోతే కోతులు ఉంటాయి. కోతులు చుట్టూ తిరగదు. బాబాయ్ కూడా వస్తుంది. ఫ్రెండ్స్ చూడండి, చూసినారా? పార్వతి లెక్క పెద్దగా ఉంది. చూసినారా? ఉంది మా దేవుడు. అవును, ఏ చూసుకున్నాడు బే, కింద పోయి పడతావు అంటే అలా కోతులు ఉంటాయి, ముఖాలు పోతాయి.
అగా చిన్న తొట్టెలు ఫ్రెండ్స్, అగా తొట్టెలు.
ఈ బ్యాక్ సైడ్ ఒకసారి ఎక్కి చూద్దాం, చూపెడతా ఒకసారి. పైన కూడా ఒక దేవుడు ఉంటాడు, చూపెడతా ఎట్లుంటుందో చూడండి ఒకసారి. మేము చిన్నగా ఉన్నప్పుడు బాగా ఎక్కుదాము, చిన్నగా ఉన్నప్పుడు బాగా ఎంజాయ్ చేద్దాము. వీడికి వచ్చి శ్రీరామనవమి నాడు పండుగ నాడు మస్తు అనిపించు. మీకు చూపెడతా ఇప్పుడు చూడండి ఒకసారి.
పైకి సప్పు చేయకుంటే ఎక్కితే మీదికి పోతాం. సప్పు చేయకుండా అయితే ముక్కలు వదులుతాయి. డాడీ తొట్టాలని చూపియావా? అక్కడ తొట్టాలి
తొట్టెలు కూడా కట్టి చూపెట్టాల.
నాకు కనబడతలేదు. కోతులుంటాయి. అమ్మ నేను దాని మీద బాబోయ్.
మీకు ఈ పైకి నుంచి ఎక్కాలి ఫ్రెండ్స్, ఇట్లా పోవాలి పైకి, చూపెడతా.
కింద పడితే ఇప్పుడు మేము ఇక్కడ
ఇప్పుడు ఎక్కుతున్నాం చూడండి ఫ్రెండ్స్, అందరం ఎక్కుతున్నాం.
కింద పడతాం. అమ్మా అమ్మో మాకు భయం.
ముంగడి పోరు, ముంగడి పోరు,
ఒప్పేసిన
ఎక్కాలి
ఉండాలి. నాకు ఎక్కడికి వస్తలేదు. ఎక్కడికి వచ్చింది ఏంది? నాకైతే మీ అమ్మ ఇక్కడ కింద పడుతున్నాను భయం అవుతుంది.
చూడండి ఫ్రెండ్స్,
అయ్యమ్మ ఓయమ్మ ఈ మెట్లు కాకు.
ఓయ్ అమ్మ అమ్మ అనుకుంటే ఎక్కుతుంది.
అమ్మో అమ్మ
మస్తు ఉంటుంది ఫ్రెండ్స్ చూడండి.
పడేవే పడేవే, మెల్లగా మెల్లగా.
ఏది గుడి?
ఇది ఇంత పైకి, ఇప్పుడు దాని పైకి ఎక్కాలి ఫ్రెండ్స్,
అమ్మో
చూపెడతా చూడండి.
ఇప్పుడు ఎక్కాలా? నాకు ఎక్క
ఇట్లా ఎక్కాలి ఫ్రెండ్స్, ఇట్లా ఇటుకించి ఇట్లా ఎక్కాలి.
నేనైతే ఎక్కుతా.
మీరు అద్దు, మీరు అద్దు, మీరు ఈయన ఉండరు, అద్దు అద్దు.
నాకేం భయం.
ఫ్రెండ్స్
మళ్ళీ
పైకి పోయి చూపెడతా. జై శ్రీరామ్,
నేను కూడా అలా
జై శ్రీరామ్. పైకి ఎక్కినా చూడండి వ్యూ ఎట్లుందో పైకి నుంచి, ఎంత బాగుంది వ్యూ.
నేనేం పడేను.
అయ్యో దేవుడు చూపెడతా మీకు ఆ దేవుడిని చూడండి.
ఆ చక్రం అందులో ఉందని మేము చిన్నగా ఉన్నప్పుడు బాగా చూద్దాం. అందులో సరిగా కనబడకపోవు, కానీ ఇప్పుడు కనబడతా కనబడక కూడా తెలియదు.
సరే.
ఇప్పుడు మస్తుండు. అప్పుడు శ్రీరామ వచ్చిందంటే ఫుల్ ఎంజాయ్ చేస్తుంది అంతా, బండ్లు తిరుగుతాయి ఇదంతా. అది శివాలయం ఉంటుంది, చూపెడతా. అక్కడ ఎల్లమ్మ ఉంటుంది. ఇవన్నీ చూపెడతా ఇప్పుడు మీకు. చూడండి మస్తున్న వ్యూ చూపెడతా ఒకసారి బ్యాక్ నుంచి చూడండి ఫ్రెండ్స్. కనబడేది మా ఊరు ఇదంతా. చూడండి ఫ్రెండ్స్, ఎంత వ్యూ ఎంత బాగుంది వ్యూ చూడండి ఫ్రెండ్స్. తిరగలే. హాయ్ హాయ్ ఫ్రెండ్స్, బాగుంది ఫ్రెండ్స్. ఓకే చూడండి, కిందికి పోయి చూపెడతా. ఇంకా మస్తు ఉంది. ఇంకా మస్తు రోజులైంది ఇవి బండ మీదకి ఎక్కక, కొన్ని సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు ఎక్కినా మళ్ళీ
డాడీ ఇప్పుడైతే మా డాడీ కిందికి దిగుతున్నాడు.
కింద దిగుతున్నా ఇక.
మేమైతే పోతున్నాం. ఇప్పుడైతే ఎక్కుతుండు. ఇప్పుడైతే
చూడండి ఫ్రెండ్స్ ఎట్లుందో గుడి.
దిగుతుండు కిందికి.
శివాలయం చూపెడతా ఫ్రెండ్స్. ఇక్కడ శివుడు ఉంటాడు, ఇది కూడా చెప్పినా కదా, చూపెడతా ఇప్పుడు చూడండి.
వండక మేము ఇదే చెప్పులు
జరుగు మ్యామ్,
దూరం ఉండరు, ముట్టుకోవద్దు.
జరుగు జరుగు.
ముట్టుకోము. ఎందుకు ముట్టుకోదు?
ఏదే ఫ్రెండ్స్ శివాలయం, శివుడు,
ఆ పాము వచ్చి వస్తే అందుకే ముట్టుకోదు.
లింగం, లింగం శివుడు
సిస్సేస్తానంటది అది, సిస్సేస్తానంటది. ఉల్టా ఉంది, ఉంటుంది.
లింగం ఫ్రెండ్స్. శ్రీరామనవమి నాడు ఎడ్ల బండి తిరుగుతాయి ఫ్రెండ్స్. దీన్ని తిరగోలే ఇట్లా శివుని తిరగోలే తిరుగుతాయి. ఒకప్పుడు తిరుగుదాము, ఇప్పుడు కూడా తిరుగుతున్నాయి.
మొక్కరు.
చెప్పులు కానీ మేము మొక్కుపో, మీరే తెంపుకోలేదు.
అప్పుడు మస్తు ఎంజాయ్ చేద్దాం ఫ్రెండ్స్ ఈ జాతర అప్పుడు అయితే.
అయ్యా మళ్ళీ సౌండ్ వస్తుందండి, ఇంకా పెద్ద వస్తుంది.
ఇప్పుడు ఏం లేదు, బిజీ లైఫ్ అయిపోయే వరకు.
అది తేనెటీగ.
చూడండి ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్స్ మా గుడి.
మాకు కూడా ఎట్లుందో సూపర్ ఉంది. మేము
చెప్పు. Like, share, subscribe. ఈ వీడియో ఇంతటికి ఎండ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి, don't miss ఈ వీడియో. ఇంకా చూపెడదాం అనుకున్నా కానీ జర టైం లేదు. ఇంకా ఇంకో నెక్స్ట్ టైం ఇంకా మంచిగా చూపెడతా, ఇంకా మంచిగా చేస్తా.
కుచ్చుకుందామండి.
చూడండి ఫ్రెండ్స్. చెప్పు.
Like and share, subscribe, don't miss.
Like and share, subscribe చేసుకోండి ప్లీజ్. బాయ్.
బాయ్.
అవి ఏం కాయలు?